Hello everyone, welcome to myself Sailaja. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా రోజులైంది వీడియో పెట్టి, ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. సో వీడియో చేయలేదు. నాకు ఇష్టమైన ఫెస్టివల్స్లో వినాయక చవితి ఒకటి చిన్నప్పటి నుంచి. ఎందుకనంటే చాలా రోజులు సందడి ఉంటుంది కదా. కూకట్పల్లి నియర్ బై ఏరియాలో మేము ఉండేవాళ్ళం చిన్నగా ఉన్నప్పుడు. సో మా ఇంటి పక్కనే కమ్యూనిటీ హాల్ ఉండేది. ఆ కాలనీకి రిలేటెడ్ కమ్యూనిటీ హాల్ పక్కనే ఉండడం వల్ల అక్కడ వినాయకుడిని పెట్టేవాళ్ళు. 11 డేస్ కంటిన్యూస్గా ప్రోగ్రామ్స్ ఉండేవి. సో డైలీ అక్కడికి వెళ్ళే వాళ్ళము. ఎవ్రీ ఇయర్ మా కమ్యూనిటీలో కూడా వినాయకుడిని పెడతారు. 9 డేస్ అలా పెడతారు కాబట్టి సందడిగా ఉంటుంది. మార్నింగ్ లేచి వడ, పాయసం, పులిహోర చేశాను.
రా బ్రూనో, దా. రే.
తోగుప్తావు ఇంద్రా.
నేను యోగా చేస్తూ ఉంటాను. మంత్లీ 20 డేస్ మినిమం చేస్తాను. సో యోగా చేసేటప్పుడు 3 డేస్ బ్యాక్ నాకు లెగ్ మజిల్ పట్టేసింది. చాలా డేస్ నుంచి చేస్తున్నాను కానీ ఎప్పుడు మజిల్ పట్టేదు, ఎందుకో సడన్గా అలా అయింది. కింద కూర్చుండేటప్పుడు చాలా కష్టం అనిపించింది. లాస్ట్ 3 డేస్ గిరి పూజ దగ్గర చాలా హెల్ప్ చేశారు.
Red roses.
కింద కూర్చోవడం ఈజీనే అనమాట లెగ్ మజిల్ పట్టేయడం వల్ల. బట్ లేసేటప్పుడు చాలా పెయిన్ ఉండేది, అందుకే ఎక్కువసార్లు కింద కూర్చొని లేవడం అది కష్టమైంది.
ఏం కాదు.
బ్రూనో ఏం చేయలేదు.
నేను చూపించరా నీది బొట్టు? ఏ భలే ఉందిరా నీ బొట్టు. నేను చూపించు, నేను చూపి. పో జింటుని తీసుకొని రాపో.
నారాయణ సమారంభాం అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హర ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. సంకల్పం చెప్పండి. మమ ఉపాత సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం. ఇప్పుడు స్వామికి దీపాన్ని చూపిస్తూ శ్లోకం చదవండి. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచనముద్గైః ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యం చ రేష్యం చ నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు హారతి కళ్ళకద్దుకోండి. రాజోపచారాన్ మనసా సమర్పయామి.
తెలుసు.
ఇది కరెక్ట్గా ఆల్రెడీ క్రాక్ ఉంది.
మొన్న వాళ్ళ ఇంట్లో చేసా కదా.
రే బ్రూనో, నువ్వేం తినవా?
కమ్యూనిటీలో కూడా వినాయకుడిని పెడతారు కదా, మార్నింగ్ ఇంట్లో పూజ ఉండడం వల్ల వెళ్ళడానికి కుదరలేదు. సో ఈవినింగ్ 6:30కి పంతులు వచ్చి పూజ చేస్తున్నారు, ఆ టైంలో వెళ్ళాము. ఈసారి కూడా కమ్యూనిటీలో 9 డేస్ పెడుతున్నారు. డైలీ కిడ్స్కి ప్రోగ్రామ్స్ ఉంటాయన్నమాట, గేమ్స్ అవి.
చంద్రచూడామణే నమః, కాంతాయ నమః. గోపాయ రసమన్న విహారిషే తదర్థాదోషీకృతమో హరిగోపాయ ఏతసత్యాస్తభాసుతః దాయింద్రియావతః.
ఈసారి ఫెస్టివల్ వీకెండ్ వచ్చింది కదా, సాటర్డే సండే రోజు చాలామంది వచ్చారు పూజ దగ్గరికి. చూడండి ఎంతమంది ఉన్నారు.
మలగన్నా అమ్మవుగా ముగురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూనారావమ్మ జ్ఞానములందరికివ్వమ్మ నిష్టతో నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము, కష్టములన్నీ బాధలు పడలే. నడుమా భూలోకానికి వచ్చితివి, పరమేశ్వరునికి ప్రియ సఖిగా జగమంతటికి.